Hello aspirants, welcome back to another informative video. ఈ వీడియోలో మనం ఈ ఇండియన్ ఎకానమీకి సంబంధించి మనం నీతి ఆయోగ్ కోసం ఇప్పుడు మనం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఈ నీతి ఆయోగ్ అనేది ఎప్పుడు ఎస్టాబ్లిష్ అయింది, దాని యొక్క కార్యక్రమాలు ఏంటి, మనకి ఎగ్జామ్లో ఈ నీతి ఆయోగ్ నుంచి ఎటువంటి క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. అయితే వీడియో స్టార్ట్ చేసే ముందు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో please do subscribe, like and share. First of all, ఈ నీతి ఆయోగ్ అనేది ఎందుకు ఏర్పాటు చేయడం జరిగింది, ఎప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది? మనకి ఈ స్వాతంత్రం వచ్చిన తర్వాత మన ఇండియాలో ప్రణాళికలు, పంచవర్ష ప్రణాళికలు అనేవి మనం స్టార్ట్ చేయడం జరుగుతుంది. అంటే ఒక ఐదు సంవత్సరాలకి ఒక ప్రణాళిక వేసుకొని, అంటే ఏ రంగాల్లో అభివృద్ధి జరగాలి, ఈ మనకి ఎంత మన ఈ ప్రణాళికల్లో మనం వేసుకొని మన సా ఏవైతే మన గోల్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా ఒక మన కంట్రీ డెవలప్ అవ్వడానికి మన గోల్స్, మన అచీవ్మెంట్స్ ఇవన్నీ కూడా పంచవర్ష ప్రణాళికలో ఉండేవి. అయితే మనకి మొత్తం పన్నెండు పంచవర్ష ప్రణాళికలు అయిన తర్వాత పన్నెండో పంచవర్ష ప్రణాళిక జరుగుతూ ఉన్నప్పుడు మనకి కేంద్రంలో ఈ బీజేపీ ప్రభుత్వం అనేది మనకి అధికారంలోకి వచ్చిన తర్వాత మనకి టూ థౌజండ్ ఫోర్టీన్లో ఈ నీతి ఆయోగ్కి సంబంధించిన ఒక సమాచారం, అంటే మనం ఈ పంచవర్ష ప్రణాళికల ప్లేస్లో మనకి నీతి ఆయోగ్ అనేది మేము స్టార్ట్ చేస్తాం ప్రధాని మోదీ మనకి అనౌన్స్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు దీని గురించి తెలుసుకుందాం. నీతి ఆయోగ్ అనేది మనకి రాజ్యాంగబద్ధమైన సంస్థ కాదు, అలా అని చట్టబద్ధమైన సంస్థ కూడా కాదు. రాజ్యాంగబద్ధమైన సంస్థ కాదు, చట్టబద్ధమైన సంస్థ కాదు. ఎక్కువ మ్యాక్సిమం మనకి ఎంసీక్యూస్లో ఇవే వస్తాయి. నీతి ఆయోగ్ అనేది రాజ్యాంగబద్ధమైన సంస్థ కాదు, చట్టబద్ధమైన సంస్థ కాదు. సో ఇది అడ్వైజరీ బాడీ, మనకి గవర్నమెంట్కి ఒక అడ్వైజ్ ఇచ్చే ఒక బాడీలా ఫామ్ అవడం జరిగింది ఈ నీతి ఆయోగ్ అనేది. సో అయితే ఈ నీతి ఆయోగ్ అనేది అనేది అరవై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం అంటే రెండు వేల పద్నాలుగు ఆగస్టు పదిహేనున ప్రసంగంలో తన యొక్క మన ప్రధానమంత్రి తన యొక్క ప్రసంగంలో ఈ ప్రణాళిక సంఘాన్ని రద్దు చేస్తున్నట్టు అనౌన్స్ చేశారు. Very important. మనకి ఈ A P P S C group one, group two ఇలాంటి T S P S C group one, group two ఇలాంటి ఎగ్జామ్స్లో మన స్టేట్ లెవెల్ ఎగ్జామ్స్లో ఎక్కువగా ఈ తేదీలు, డేట్స్ అలాంటివి అడిగే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయండి. అంటే రెండు వేల పద్నాలుగు ఆగస్టు పదిహేనున మనకి మోదీ గారు తన ప్రసంగంలో ఈ ప్రణాళిక సంఘాన్ని రద్దు చేస్తున్నట్టు అనౌన్స్ చేయడం జరిగింది. అయితే ఈ ప్రణాళిక సంఘాన్ని రద్దు చేసి దాని ప్లేస్లో నీతి ఆయోగ్ని ఏర్పాటు చేస్తున్నామని మనకి ప్రాథమికంగా రెండు వేల పద్నాలుగు డిసెంబర్ ఏడున ప్రకటించడం జరిగింది. Very important. ఎప్పుడు ప్రకటించారంటే రెండు వేల పద్నాలుగు డిసెంబర్ పదిహేనున, సారీ డిసెంబర్ ఏడున డిసెంబర్ ఏడున ప్రకటించారు. అయితే ప్రణాళికా సంఘాన్ని రెండు వేల పద్నాలుగు ఆగస్టు పదిహేడున రద్దు చేశారు. వెరీ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ రెండు వేల పదిహేను జనవరి ఒకటవ తేదీన అరవై ఐదు సంవత్సరముల ప్రణాళికా సంఘాన్ని, అంటే అరవై ఐదు సంవత్సరాలు ఈ ప్రణాళికా సంఘాన్ని అమల్లో ఉంచారు. దాన్ని తీసేసి ఈ నీతి ఆయోగ్ అనే దాన్ని రెండు వే రెండు వేల పదిహేను జనవరి ఫస్ట్ నుంచి అమల్లోకి తీసుకురావడం జరిగింది. వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి డేట్స్, వెరీ ఇంపార్టెంట్. అయితే భారత ప్రణాళిక రూపకల్పనలో అన్ని రాష్ట్రాలు భాగస్వామ్యుల్ని చేయాలన్న భారత ప్రభుత్వం ఆలోచన సరళికి కార్యక్రమ రూపమే ప్రణాళికా సంఘం, నీతి ఆయోగ్. అంటే మనం ఒక ప్రణాళిక రూపొందించేటప్పుడు ఒక కంట్రీకి సంబంధించి ఒక స్ట్రాటజీ మనం వేసుకున్నప్పుడు, ఒక ప్రణాళిక వేసుకున్నప్పుడు అది అన్ని రాష్ట్రాల యొక్క పరిస్థితులు, ఆ స్థితిగతుల్ని అన్నిటిని మనం తీసుకొని వాటికి తగ్గట్టుగా మనం ప్రణాళికలు వేసుకోవాలి. సో అలాంటప్పుడు మాత్రం మనకు మంచి ఫలితాలు అనేవి వస్తాయి. సో ఈ రాష్ట్ర ప్రభుత్వాలన్నింటినీ వాటి యొక్క ఈ ప్రణా ఈ నీతి ఆయోగ్లో మిళితం చేయాలనేది దీని యొక్క మెయిన్ ఉద్దేశంగా మనం చెప్పవచ్చు. Very important. నీతి ఆయోగ్ ఉన్న మరొక పేరు ఏంటి? ఈ నీతి ఆయోగ్నే మనకి మేధో కేంద్రం, knowledge of knowledge hub, knowledge హబ్గా చెప్తాం. మేధో కేంద్రంగా మనం ఈ ప్రణాళిక సంఘాన్ని చెప్తాం. అయితే ప్రపంచంలో నీతి ఆయోగ్ తరహా సంస్థలు ఇంకా ఏ వేరే ఏ దేశాల్లో అయినా ఉన్నాయా అంటే ఉన్నాయి. మనకి ఈ నీతి ఆయోగ్ని పోలి ఉన్న సంస్థలు మనకి ఈ చైనా అనేది మన నీతి ఆయోగ్ లాగానే అక్కడ కూడా ఒక సంస్థని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాని పేరు వచ్చేసి National Development and Reforms Commission, N D R C అని దానికి నే నేమ్ అనేది ఉండడం జరిగింది. Very important. నీతి ఆయోగ్ని ఏర్పాటు చేయడానికి ఏంటి స్ఫూర్తి ఏంటి అంటే మనకి సహకార సమాఖ్య స్ఫూర్తి. అంటే సహకార సమాఖ్య స్ఫూర్తి అంటే ఏంటి? ఒక ప్రణా ఒక కంట్రీ డెవలప్మెంట్ కోసం ఒక ప్రణాళిక వేసుకునేటప్పుడు, ఒక నిర్ణీత లక్ష్యాలను రూపొందించుకునేటప్పుడు అన్ని రాష్ట్రాలు అందులో భాగస్వామ్యం కావాలి, సమైక్యం కావాలి అనేది ఇది స్ఫూర్తిగా ఇది ఏర్పాటు చేయడం జరిగింది. వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మనకి ప్రణాళిక సంఘం అనేది మనకి పైనుండి కిందకి వస్తు వచ్చేది. అంటే అధికారం అనేది ప్రణాళిక సంఘంలో ఫస్ట్ కేంద్రం అంటే మన కంట్రీ, తర్వాత స్టేట్స్ ఇలా వచ్చింది. బట్ ఈ మన నీతి ఆయోగ్ అనేది, నీతి ఆయోగ్లో మన కేంద్రానికి కేంద్రంతో పాటు రాష్ట్రాలకు సంబంధించిన ప్రముఖమైన నాయకులు అందరూ ఇందులో భాగస్వాములు కాబట్టి ఫస్ట్ రాష్ట్రాల నుంచి సలహాలు సూచనలు తీసుకొని, అంటే కింద నుంచి పైకి, తర్వాత కేంద్రం, ఈ ఈ విధంగా మనకి ఏది అవసరం, ఏది మన లక్ష్యాలేంటి, ఇవన్నీ ఏర్పాటు చేసుకోవడానికి ఈ నీతి ఆయోగ్ అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. సో ఇది ప్రణాళిక సంఘానికి కొంచెం భిన్నంగా ఉంటుంది. అంటే ప్రణాళిక సంఘం పైనుంచి కింద ఒక ట్రీలా వేస్తే పైనుంచి కిందకి ప్రణాళిక సంఘం ఉంటే, ఈ నీతి ఆయోగం అనేది కింద నుంచి అంటే రాష్ట్రాల నుంచి కేంద్రం అంటే కంట్రీగా మనం డివైడ్ చేసుకోవచ్చు. అయితే అసలు ఈ నీతి ఆయోగ్ అంటే ఫుల్ ఫామ్ ఏంటి అంటే, మనకి నీతి ఆయోగ్ అంటే National Institute for Transforming of India, National Institute for Transforming of India. దీన్ని హిందీలో హిందీలో ఏమంటారంటే విధాన రూపకల్ప సంఘం. వెరీ ఇంపార్టెంట్, విధాన రూపకల్ప సంఘం అని కూడా అంటారు హిందీలో. మనం గుర్తుపెట్టుకోవాలి. దీనికి గల వేరొక పేరు ఏంటంటే మేధో కేంద్రం అని మనం తెలుసుకున్నాం. అలాగే దీనికి ఇంకొక నేమ్ ఏంటంటే విధాన రూపకల్ప సంఘం, హిందీలో విధాన రూపకల్ప సంఘం అని కూడా ఉంటుంది. నెక్స్ట్ చెప్పాను ఆల్రెడీ మీకు, ఇది రాజ్యాంగబద్ధ సంస్థ కాదు, అలాగని చట్టబద్ధ సంస్థ కాదు, రాజ్యాంగేతర సంస్థ. అంటే ఒక సలహాలు సూచనలు ఇచ్చే అడ్వైజరీ బాడీ అంటారు. దీని యొక్క సూచ సలహాలు సూచనలు అనేవి కేంద్ర ప్రభుత్వానికి బైండింగ్ కావు. అంటే ఇవి కొన్ని సలహాలు సూచనలు ఇవ్వచ్చు, ఇందులో ఉన్న సభ్యులు సలహాలు సూచనలు మాత్రమే ఇవ్వచ్చు, అదే బైండింగ్గా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇది నాన్ బైండింగ్ అథారిటీగా మనం చెప్పవచ్చు. Very important. అయితే దీని యొక్క నినాదం ఏంటి? దీని యొక్క నిదానం ఏంటంటే సబ్కా సాత్ సబ్కా వికాస్. అంటే సబ్కా సాత్ సబ్కా వికాస్ అంటే అందరితో కలిసి అందరి అభివృద్ధి కోసం, రాష్ట్రాలన్నీ కలిసి, కేంద్రపాలిత ప్రాంతాలు రాష్ట్రాలు అన్నీ కలిసి మన అందరి అభివృద్ధి, మన దేశం యొక్క అభివృద్ధి కోసం ప్రణాళికను రూపొందించుకోవడం ఈ నీతి యొక్క నినాదంగా మనం చెప్పవచ్చు. అయితే నెక్స్ట్ ఈ నీతి ఆయోగ్ ఉద్దేశ్యం ఆల్రెడీ చెప్పాను, రాష్ట్రాలతో కలిసికట్టుగా పనిచేయడం, టీమ్ ఇండియా హబ్ అంటే మన టీమ్ ఇండియా అనేది ఒక టీమ్గా ఒక హబ్గా ఏర్పడి నూతన ఆలోచనల భాండాగారంగా నిర్మించడం, మన ఇండియాని నూతన ఆలోచనల భాండాగారంగా నిర్మించడం. నెక్స్ట్ దీని యొక్క అధికార పత్రిక ఏంటి అంటే యోజన. యోజన అనేది నీతి ఆయోగ్ రిలీజ్ చేసే ఒక అధికార పత్రికగా మనం చెప్పవచ్చు. దీని ప్రధాన కార్యాలయం ఎక్కడుంది? న్యూఢిల్లీ. న్యూఢిల్లీలో ప్రధాన కార్యక్రమం కార్యాలయం అనేది ఉండడం జరుగుతుంది. నీతి ఆయోగ్ యొక్క నిర్మాణం ఏంటి అంటే దానిలో ఎవరు అధికారులు ఎవరు ఎవరుంటారు, వర్క్ చే వర్కింగ్ ప్రాసెస్ ఏంటి, ఇవన్నీ కూడా ఇప్పుడు మనం చేసుకుందాం. నీతి ఆయోగ్ స్ట్రక్చర్ ఆఫ్ నీతి ఆయోగ్. అయితే నీతి ఆయోగ్కి అధ్యక్షుడిగా ప్రధానమంత్రి ఉంటారు. Very important. నీతి ఆయోగ్ అధ్యక్షుడిగా ప్రధానమంత్రి ఉంటారు. అయితే మనకి లాస్ట్ ఇయర్ మనకి యూపీఎస్సిలో నీతి ఆయోగ్ యొక్క అధ్యక్షుడు ఓన్లీ ప్రధానమంత్రి అని ఇవ్వడం జరిగింది. సో అది రాంగ్. ఓన్లీ ప్రధానమంత్రి కాదు, ప్రధానమంత్రి అయినా ఉండొచ్చు, లేదా అతని చేత నియమించబడ్డ వేరే వ్యక్తి ఎవరైనా సరే ఉండొచ్చు. సో అది మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రధానమంత్రి మ్యాక్సిమం అధ్యక్షుడిగా ఉంటాడు, కాకపోతే అతని చేత ఎవరైనా నియమింపబడినా సరే వాళ్ళు కూడా ఉండే అవకాశం అయితే ఉంది. సో అది మనం గుర్తుపెట్టుకోవాలి. ఎగ్జామ్లో చిన్న చిన్న మైనర్ పాయింట్స్ అడుగుతారు. So very important. Next అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు, సిఇఓలు మరియు ఇతర సభ్యులు. మన సారీ మన దేశంలో ఉండే రాష్ట్రాలన్నిటి నుంచి ముఖ్యమంత్రులు, కేంద్ర పాలిత ప్రాంతాల నుంచి లెఫ్టినెంట్ గవర్నర్లు, వీళ్ళందరూ కూడా మనకి నీతి ఆయోగ్లో సభ్యులుగా ఉండడం జరుగుతుంది. Very important. రాష్ట్రాల్లో ఉండే ముఖ్యమంత్రులు ముఖ్యమంత్రులు నెక్స్ట్ కేంద్రపాలిత ప్రాంతాల నుండి లెఫ్టినెంట్ గవర్నర్లు, మనకి పిఎం, ప్రధానమంత్రి, మిగతా ఇంకొంతమంది మినిస్టర్స్, వీళ్ళందరూ కూడా ఇందులో సభ్యులుగా ఉండడం జరుగుతుంది. Very important. అయితే వీరే కాకుండా వీరే కాకుండా ఐదుగురు పూర్తికాల సభ్యులు ఉంటారు. పూర్తికాల సభ్యులు అంటే పర్మనెంట్ బాడీస్, పర్మనెంట్ సభ్యులు పర్మనెంట్ సభ్యులు ఉంటారు. సో వాళ్ళు నెక్స్ట్ ఈ ఇద్దరు పాక్షిక కాల అంటే పార్ట్ టైం, పర్మనెంట్ ఐదుగురు ఉంటే పార్ట్ టైంకి ఇద్దరు ఉంటారు. నెక్స్ట్ ఈ అయితే ఈ పార్ట్ టైం ఉండే వీరిద్దరు ప్రముఖ విశ్వవిద్యాలయాలు, పరిశోధనా సంస్థల నుంచి ఎంపికవుతారు. విశ్వవిద్యాలయం అంటే యూనివర్సిటీస్ మరియు రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ఆర్గనైజర్స్ నుంచి ఈ ఇద్దరిని ఎన్నుకోవడం జరుగుతుంది. Very important. నలుగురు కేంద్ర మంత్రులు ఎక్స్ అఫిషియో సభ్యులుగా ఉంటారు. Very important. మనకి ప్రధానమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రులు, లెఫ్టినెంట్ గవర్నర్లు, నెక్స్ట్ ఐదుగురు పూర్తికాల సభ్యులు అండ్ టెంపరీ సభ్యులు ఇద్దరు ఉంటారు. వాళ్ళిద్దరినీ మనకి పరిశోధనా రంగం నుంచి కానీ లేదా యూనివర్సిటీస్ నుంచి కానీ విశ్వవిద్యాలయం నుంచి కానీ ఎన్నుకోబడతారు. అదేవిధంగా కేంద్ర మంత్రులు ఒక ఐదుగురు ఎక్స్ అఫీషియో సభ్యులుగా ఉండడం జరుగుతుంది. నలుగురు ఉంటారు కేంద్ర మంత్రులు, నలుగురు ఎక్స్ అఫీషియో సభ్యులుగా ఉండడం జరుగుతుంది. సాధారణంగా కేంద్ర మంత్రి మండలి సభ్యులు ప్రత్యేక ఆహ్వానితులుగా ఉంటారు. కేంద్రంలో ఇప్పుడు ఒక నీతి ఆయోగ్ సంస్థ యొక్క సమావేశాలకి మనకి ఈ కేంద్ర ప్రభుత్వం యొక్క మినిస్టర్స్ కూడా మనకి ఆహ్వానితులుగా వస్తారు. Very important. అయితే మనకి ఈ అధ్యక్షుడు మనకి ఈ రెండు వేల పద్నాలుగు రెండు వేల పదిహేనులో నీతి ఆయోగ్ ఏర్పడిన దగ్గర నుంచి మనకి నరేంద్ర మోడీ గారే ఉండడం జరుగుతుంది. Very important. అయితే చూస్తున్నటువంటి మీ అందరికీ నేను ఒక హోంవర్క్ లాగా ఇస్తున్నాను. హోంవర్క్ అంటే ఏమీ లేదు, మీరు ఇదంతా వింటున్నారు కదా, కొంచెం హార్డ్ వర్క్, కొంచెం మీరు షార్ట్ నోట్స్లో కొంచెం హోంవర్క్ చేయండి. ఎందుకంటే ఇది వింటుంటేనే మనకి అంతా వచ్చేది, మనం కూడా కొంత ఎఫెక్ట్స్ అనేవి పెట్టాలి. సో ఈ నీతి ఆయోగ్లో ప్రజెంట్ ఉన్నటువంటి అధ్యక్షులు అండ్ వాళ్ళు మొత్తం సిఇఓస్ ఎవరు, అందులో వర్కింగ్ బాడీస్ మొత్తం ఒక దగ్గర రాసుకోవడానికి ప్రయత్నించండి. అదే మీ హోంవర్క్. నెక్స్ట్ మనకి ఈ ది ఇప్పుడు మనం ఇక్కడ తెలుసుకోవాల్సిన వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే ప్రాంతీయ మండలి. ప్రాంతీయ మండలి అంటే ఏంటి? నీతి ఆయోగ్ కింద కొన్ని రాష్ట్రాలన్నీ ఉంటాయి. అంటే అన్ని రాష్ట్రాల యొక్క సలహాలు సూచనలు తీసుకుంటాయి. కాకపోతే నీతి ఆయోగ్ కింద కొన్ని రాష్ట్రాలు లేదా ప్రాంతాలను కలిపి ప్రాంతీయ మండలుగా ఏర్పాటు చేస్తారు. ఆ ప్రాంతాల్లో ముఖ్యమంత్రులు, గవర్నర్లు వీటిలో సభ్యులుగా ఉంటారు. Very important. ప్రాంతీయ మండలి అంటే కొన్ని రాష్ట్రాల యొక్క ముఖ్యమంత్రులు లేదా కేంద్రపాలిత ప్రాంతాల యొక్క గవర్నర్లు. ఒకసారి మనకి రాష్ట్రాల్లో ఉండే గవర్నర్లు కూడా మనకి ఈ ప్రాంతీయ మండలిలో సభ్యులుగా ఉంటారు. అయితే గవర్నర్లు ప్రాంతీయ మండలి కోసం ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ మనకి ఎంసీక్యూస్ వచ్చే అవకాశం ఉంది. ప్రాంతీయ మండలిలో ఉండే అధ్యక్షులు ఓన్లీ ప్రధానమంత్రి ఉంటారా, లేకపోతే ఇంకా మనకి ప్రాంతాలు అన్నారు కదా, రాష్ట్ర ముఖ్యమంత్రులు ఉంటారా, ఇలా అడిగే ఛాన్సెస్ ఉన్నాయి ఎగ్జామ్స్. సో మనకి ప్రాంత ప్రాంతీయ మండలిలో ఉండే అధ్యక్షుల్ని ప్రధానమంత్రి అయినా ఉండొచ్చు, లేదంటే అతనితో అతని చేత నియమించబడ్డ వేరే వ్యక్తులైనా ఉండొచ్చు. ఇంపార్టెంట్. అయితే ఈ నీతి ఆయోగ్ యొక్క విధులు, లక్ష్యాలు. నీతి ఆయోగ్ యొక్క విధులు, లక్ష్యాలు. రాష్ట్రాలను బలంగానే ఉంటే సారీ రాష్ట్రాలు బలంగా ఉంటేనే బలమైన దేశం ఏర్పడుతుంది అనే సహకార సమైక్య స్ఫూర్తికి అనుగుణంగా వ్యవహరించడం. యాక్చువల్లీ దీ దీని యొక్క నినాదమే మనకి సహకార సమైక్య స్ఫూర్తి అని మనం తెలుసుకున్నాం. అంటే మనకి ఎప్పుడైనా మన గాంధీ గారు చెప్పినట్టు మన దేశం బాగుండాలంటే గ్రామాల ముందు అభివృద్ధి చెందాలి అని చెప్పారు. సో అదేవిధంగా మన రాష్ట్రాలు అభివృద్ధి చెందితేనే కదా మన దేశం అనేది అభివృద్ధి అవుతుంది.
పదంలో నడుస్తుందో. సో ఇదే దీని యొక్క ప్రధానమైనటువంటి స్ఫూర్తిగా స్ఫూర్తిగా మనం చెప్పవచ్చు. గ్రామ స్థాయిలో క్రెడిబుల్ ప్రణాళికలను రూపొందించి అభివృద్ధి చేసే యంత్రాంగాన్ని అభివృద్ధి చేయడం వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, కీలకమైన విధాన నిర్ణయాలకు సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యూహాత్మక మరియు సాంకేతిక సలహాలను అందించడం. చెప్పాం కదా ఆల్రెడీ, ఇది ఒక అడ్వైజరీ బోర్డు. సో రాష్ట్రాలకి మరియు కేంద్రాలకి ఈ సాంకేతిక పరమైన మరియు వ్యూహాత్మకమైన సలహాలు ఇచ్చే విధంగా సూచనలు ఇచ్చి మేధో కూటమిగా రూపొందించబడింది. సో వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, జాతీయ అభివృద్ధి ప్రాధాన్యాలు, రంగాలు, వ్యూహాలను రాష్ట్రాలతో చర్చించి వారి అభిప్రాయాలకు అనుగుణంగా నిర్ణయాలు తీసుకోవడం. అంటే ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా రాష్ట్రాలతో చర్చించాలి. అంటే ఏ రాష్ట్రం గురించి అయితే ఒక నిర్ణయం తీసుకుంటుందో ఖచ్చితంగా ఆ రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్ణయం అనేది తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాల యొక్క నిర్ణయాలు కూడా అడిగి తెలుసుకోవాలి కేంద్ర ప్రభుత్వం. Very important. Next, అంతర్జాతీయంగా భారత్ చురుకైన పాత్ర ప్రోత్స పోషించేలా దేశంలో వివిధ రంగాల్లో మానవ వనరుల్ని పూర్తిగా వినియోగించుకునేలాగా విధానాలను రూపొందించారు. మన ఇండియాలో అతిపెద్ద శక్తి, మనకు ఉండేటువంటి ఒక స్ట్రెంగ్త్ పాయింట్ ఏంటంటే మానవ వనరులు. మన ఇండియాలో ఉన్నంత మానవ వనరులు ఎక్కడా లేవు. సో మోస్ట్ పాపులేషన్ కంట్రీ కాబట్టి, పాపులేషన్ ఉన్న కంట్రీ కాబట్టి మానవ వనరులు అనేవి అధికంగా ఉన్నాయి. ఎక్కువ మంది వర్క్ చేయడానికి, వర్క్ చేసే ఏజ్ ఉన్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు. సో వాటిని వారిని సక్రమంగా ఉపయోగించుకోవడం కోసం దీన్ని దీన్ని ప్రణాళికలు అనేది రూపొందిస్తాయి. నిధుల్ని కేటాయించే అధికారం నీతి ఆయోగ్ లేదు. వెరీ ఇంపార్టెంట్ అండి. సలహాలని సూచనలు ఇస్తుంది కానీ నిధులు అనేవి ఒక రాష్ట్రానికి ఎంత నిధులు ఇవ్వాలి అని నిధుల్ని కేటాయించే అధికారం మనకి మన నీతి ఆయోగ్ లేదు. అయితే ఎవరికి ఉంది నిధుల్ని కేటాయించే అధికారం? ఫినాన్స్ కమిటీకి, ఫినాన్స్ కమిషన్కి, కమిటీ కాదు, ఫినాన్స్ కమిషన్కి ఈ నిధుల్ని కేటాయించే అధికారం అనేది ఉంటుంది. అయితే ఈ పంచవర్ష ప్రణాళిక స్థానంలో ఇది వచ్చింది కదా నీతి ఆయోగ్. పంచవర్ష ప్రణాళిక అనేది ఐదు సంవత్సరాలకు గాను పంచవర్ష ప్రణాళిక ఫైవ్ ఇయర్స్కి మనకి ఒక ప్రణాళిక అనేది రూపొందించడం జరుగుతుంది. బట్ నీతి ఆయోగ్ అనేది దీని యొక్క విజన్, స్ట్రాటజీ, యాక్షన్ అంటే మూడు విధాలుగా దీని యొక్క అంటే విజన్ ఫిఫ్టీన్ ఇయర్స్ని ఒక విజన్గా, అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ విజన్ని పెట్టుకుంటుంది. నెక్స్ట్ సెవెన్ ఇయర్స్కి స్ట్రాటజీ వేస్తుంది. And three years action agenda, అంటే ఒక త్రీ ఇయర్స్లో ఏమి యాక్షన్ చేయాలని త్రీ ఇయర్స్కి యాక్షన్ ప్లాన్ అనేది వేసుకుంటుంది. సెవెన్ ఇయర్స్కి స్ట్రాటజీ వేసుకుంటుంది, అంటే సెవెన్ ఇయర్స్లో ఇవి చేయాలి, త్రీ ఇయర్స్లో ఖచ్చితంగా ఇవి చేయాలని action of plan of action వేసుకుంటుంది. బట్ దీని విజన్ అనేది ఒక ఫిఫ్టీన్ ఇయర్స్లో ఇవన్నీ కంప్లీట్ చేయాలి, అభివృద్ధి చేయాలి, ఇలా ఇక్కడే తీసుకురావాలి. అది దీని యొక్క మెయిన్ ఆబ్జెక్టివ్ లేదా లక్ష్యంగా మనం చెప్పచ్చు. Thank you so much. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, please do subscribe. Thank you so much. All the best.